మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవతి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. గత మూడు రోజులుగా రాష్ట్రంలోనూ అనేక జిల్లాల్లో వరదలు, భారీ వర్షాలు. ఈరోజు రేపు కూడా అన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మరి ఇప్పటికే ఏలూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో తమ్మిలేరు కానీ, ఎర్రకాలువ కానీ ఈ వాగులను కూడా పొంగుతున్న వేళ, మరి ముఖ్యంగా తమ్మిలేరు పరిధిలో ఉన్న కొల్లేరు గ్రామాలు, లంక గ్రామాలకి పైనుంచి వచ్చే గుండేరు నుంచి వచ్చే వరద నీరు, తమ్మిలేరు నుంచి వచ్చే వరద నీరు అన్ని కూడా లంక గ్రామాలకి రోడ్డుకి ఆనుకుని నీరు పోటెత్తే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ లంక గ్రామాల్లో పేద ప్రజలు ఉంటున్న ఈ గ్రామాల్లో ప్రజలు ఏ విధంగా ఉండబోతున్నారు, వాళ్ళని సురక్షిత ప్రాంతాలను తరలించే ప్రయత్నం ఏం చేయాలి, ఎలా చేయాలి దాని మీద గత రెండు మూడు రోజులుగా ఏలూరు ఆర్డీఓ గారు, కాజావలి గారు దగ్గరుండి రెవెన్యూ స్టే revenue staff, irrigation staff అందరూ కూడా అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం కొల్లేరు గ్రామాల్లోని ప్రతికూలంక గ్రామంలోని బీసీ కాలనీలో ఆర్డీఓ గారు ఈ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించారు. ప్రతికూలంకలో ఉన్న పరిస్థితులను కూడా అధ్యయనం చేసి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఏం చేయబోతున్నారు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ఒకవేళ రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో మునిగితే ప్రత్యామ్నాయంగా ప్రజలు సురక్షిత ప్రాంతాలు తరలించాలంటే ఏం చేయబోతున్నారో మన ఏలూరు ఆర్డీఓ గారిని అడిగి తెలుసుకుందాం. Good morning sir. ప్రస్తుతం ఎలా ఉంది సార్, పరిస్థితి ఎలా ఉంది?
సార్, ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మన రెవెన్యూ డివిజన్ పరిధిలో వాటన్నిటినీ కూడా ఒకసారి విజిట్ చేసి అక్కడ ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ద్వారా ఏవైనా ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. నిన్న మనము ఏలూరు అర్బన్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఏరియాస్ అన్నింటినీ కూడా పర్యవేక్షించాము. ఈరోజు కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీపర్రు కావచ్చు, అలాగే పత్తికోల్లంక, గుడివాల గుడివాక లంక, మొండికోడు, అట్లాగే చెట్టున్నపాడు, ఆగడాల లంక, ఈ విలేజెస్ అన్నింటినీ కూడా ఒకసారి విజిట్ చేసి అక్కడ ఏదైనా వరద ముంపు ఉండేటటువంటి అవకాశం ఉందా, ఒకవేళ వరద ముంపు అక్కడికి వచ్చినట్లయితే, అంటే ఒక్కసారిగా వాటర్ వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మనం ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎటువంటి సురక్షిత ప్రాంతాలను మనం ఐడెంటిఫై చేసి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలనే దాని గురించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా పత్తికోల్లంకలో బీసీ కాలనీలో ఉన్నాం. ఈ బీసీ కాలనీలో సుమారుగా మూడు వందల యాభై ఇళ్ళు ఉన్నాయి. ఈ మూడు వందల యాభై ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకునే విధంగా ముఖ్యంగా మనకి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్ కావచ్చు, ఒక హాస్టల్ కూడా ఉంది, అలాగే బీసీ కమ్యూనిటీ హాల్ ఉంది. వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేశాము. అదేవిధంగా కావాల్సినటువంటి సామాగ్రిని కూడా, అంటే ఒకవేళ మనము ఎవాక్యుయేట్ చేయాల్సిన పరిస్థితి వస్తే వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కావలసినటువంటి రైస్ కావచ్చు, దాల్ కావచ్చు, ఇంకా ఇతర కమాడిటీస్, ఆ గ్యాస్, ఇవన్నీ కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసుకునే విధంగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ అండ్ విఆర్ఓస్ తో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ ముంపు అంత వచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు. అయినప్పటికీ ముందస్తు చర్యలుగా మనము ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెట్టున్నపాడు, ఆగడాలంక ఏరియాలో కూడా భీమడోలుకు సంబంధించినటువంటి స్టాఫ్ అందరూ కూడా కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంతేకాకుండా కైకలూరు కాన్స్టిట్యున్సీలో కూడా ముఖ్యంగా శృంగవరపాడు ఏరియా, ఆటపాక, ఈ యొక్క కైకలూరు మండలం, అదేవిధంగా మండవల్లి మండలాల్లో కూడా ఏవైతే లంక గ్రామాలు ఉన్నాయో లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానికాన్ని అప్రమత్తం చేయడంతో పాటు కావాల్సినటువంటి ముందస్తు చర్యల్లో భాగంగా రిలీఫ్ క్యాంప్స్ ఎక్కడ ఏర్పాటు చేయవచ్చు అనేవి కూడా ఐడెంటిఫై చేసుకొని అక్కడ కావాల్సినటువంటి సామాగ్రిని కూడా మేము రెడీ చేసుకుంటున్నాము. ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ముఖ్యంగా తమ్మిలేరు అనేది ఒకవేళ మనకు ఒక్కసారిగా మూడు టీఎంసీల నీరు దాటి ఇంకా ఎక్సెస్ వాటర్ వచ్చినట్లయితే అక్కడ డ్యామ్ గేట్లు ఓపెన్ చేసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాని దృష్ట్యా కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే వన్ పాయింట్ సెవెన్ టీఎంసీల వరద నీరు మాత్రమే నాగిరెడ్డిగూడెం డ్యాంలో ఉంది కాబట్టి ప్రస్తుతానికి అంతా సేఫ్ సైడే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజలెవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే గుండేరు వాగు ప్రస్తుతం లంక గ్రామాలకు ఎఫెక్ట్ ఉంది. గుండేరు వాగు సార్, దాని ప్రభావం ఎలా ఉంది? పాడు కానీ ప్రతికూల లంక గ్రామాల్లో ప్రజలు ఎక్కువ శాతం మత్స్యకార వ్యాపారం చేస్తున్న చెరువులు చేపల చెరువులు పనులు చేస్తుంటారు. ఒకసారి పడవల్లోకి వెళ్ళి చేపలు పట్టుకుని ఒకవేళ ఈ వరదలో ఒకవేళ వర్షం ఏమన్నా ఒకవేళ ఎక్కువయ్యి వాటర్ ఏమైనా ఫ్లో పెరిగినప్పుడు అలాంటి వాళ్ళని మత్స్యకారులు ఎవరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి లేకుండా ఉండే విధంగా హెచ్చరికలు చేసిన సందర్భం.
ఆల్రెడీ ఈ రోజు ఉదయమే డివిజన్లో ఉన్నటువంటి సుమారు రెండు వందల మంది విఆర్ఓలకు ఒక కాన్ఫరెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఎక్కడైతే ప్లస్ ఫైవ్ కాంటూర్ లోతట్టు ప్రాంతం, plus five below plus five contour ఏదైతే ఉందో ఆ లోపల ఉన్నటువంటి ఈ కొల్లేరు ఏరియాలో చేపలు పట్టడానికి కానీ లేదా ఇతర అవసరాలకు కానీ ప్రజలు ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి విఆర్ఓల ద్వారా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా మీడియాకు కూడా ఇన్ఫర్మేషన్ మన డిపిఆర్ఓ గారి ద్వారా ఇచ్చి ఉన్నాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా కొల్లేరు పరిసర ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, బీట్ ఆఫీసర్ల ద్వారా ప్రజలు ఎవరు కూడా చేపలు పట్టడానికి ఈ ప్లస్ ఫైవ్ కాంటూర్ బిలోకి వెళ్ళకూడదని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఫైనల్గా లంక గ్రామాల్లో పరిస్థితి ఓవరాల్గా తాజాగా పరిస్థితి ఎలాగుంది? మరి స్లమ్ ఏరియాలో ఒక ఎస్సీబీసీ ఏరియాలోని ఈ ప్రమాదం ఉండే అవకాశాలు ఉంది. వారందరూ కూడా ఒకవేళ ఇక్కడి నుంచి తరలించాలంటే వీళ్ళకున్న షెల్టర్ ఎక్కడ పెట్టారు?
ముఖ్యంగా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ కార్యాలయాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన పత్తికొల్లంకలో అయితే జిల్లా పరిషత్ హై స్కూల్స్ ఉన్నాయి, అదేవిధంగా మన కమ్యూనిటీ హాల్స్ కొన్ని ఉన్నాయి. వీటన్నిటి కూడా ఎక్కడైతే ఎత్తైన ప్రదేశాలు ఉన్నాయో అంటే మునిగిపోవడానికి అవకాశం లేని ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి వీరిని తరలించడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాటు చేశాము. మీరు అన్నట్లుగా బీసీ ఎస్సీ కాలనీస్ ఉన్నాయి, గుడివాకలంక, ఆ మొండికోడు, అదేవిధంగా పత్తికోలంకలో ఉన్నటువంటి కాలనీస్ కొత్తగా ఎక్కడైతే ఇల్లులు కన్స్ట్రక్ట్ చేసుకుని అక్కడ ప్రజానీకం నివసిస్తున్నారో అక్కడ లో లయింగ్ ఉండటం వల్ల వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రజల్లో ఇప్పటికే మేము అవగాహన కల్పించాం. వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకుని ఉన్నాం.
ఈ వరదల కారణంగా ఏలూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఏలూరు ఆర్డీఓ గారు, రెవెన్యూ తహసీల్దార్స్, ఫారెస్ట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా శరవేగంగా మరి ఆర్డీఓ గారు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడే నిన్న ఈ రోజు కూడా ఒక క్షణం కూడా ఖాళీ లేకుండా గ్రామాల్లో కానీ ఎక్కడైతే వరద నీరు ఎక్కువగా పొంగే అవకాశం ఉన్న గుండేరు కానీ, తమ్మిలేరు కానీ, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు దగ్గరలో ఉన్న వైఎస్ఆర్ కాలనీ, కోణంగి ప్రాంతంలో ఉన్న ఆ ప్రాంతాలను కూడా పరిశీలించారు. ఇంకా ఏలూరుతో పాటు దెందులూరు, ఉంగుటూరు నియోజకవర్గాల్లో కూడా ఏం జరుగుతుంది, ఆగడాల లంక, మిగిలిన గ్రామాలు ఏం జరుగుతుందని కూడా ఆర్డీఓ గారు స్వయంగా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ప్రతికూలంకలో బీసీ కాలనీలో పర్యటించారు. ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది. ఒకవేళ రేపు ఈ రోజు నైట్కి కానీ రేపు కానీ ఇలాగే వర్షాలు పడితే లంక గ్రామాల ప్రజలకు కొంత ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. అలాగని చెప్పి భయపడిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని మాత్రం అధికారులు చెప్తున్నారు. మరి ఇవాళ రేపు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే ప్రజలకి ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా ఉండటానికి అధికార పరంగా కూడా యంత్రాంగం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రజలు కూడా అధికారులు చెప్పే సూచనలు ఖచ్చితంగా పాటించగలిగితే మీ ప్రాణాలకి ఆస్తి నష్టం ఉండదనేది అధికార యంత్రాంగం భావిస్తుంది. ఆ దిశగానే లంక గ్రామంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే షెల్టర్స్ ఉన్నాయి, పునరావాస కేంద్రాలు, స్కూల్స్ ఉన్నాయి, అదేవిధంగా పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా అత్యంత అత్యవసరంగా అర్జెంటుగా తరలించాల్సి వస్తే ఆ ప్రాంతాలు తరలించడానికి కూడా ఏలూరు ఆర్డీఓ గారు అన్ని రకాల చర్యలు చేపట్టారు. ప్రస్తుతానికైతే తాజా పరిస్థితి ప్రతికూలంగా ఈ విధంగా ఉంది. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమారు, శివకుమార్తో మాణిక్యరావు, mtv ప్రతికూలంగా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.